హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ త్వరలోనే రైతు రుణమాఫీ అనేది చేయబోతున్నారు. మరి ఏ రోజున ఏ టైంకి ఈ యొక్క రైతు రుణమాఫీ అనేది చేయబోతున్నారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసింది. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను విడుదల చేసి ఇరవై రెండు లక్షల మేరకు రైతులకు రుణమాఫీ అయ్యింది. కాగా సాంకేతిక కారణాల వల్ల అందరి రైతులకు రుణమాఫీ దక్కలేదు. అందుకోసం ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సాధించి ప్రత్యేక క్యాంపులు కూడా నిర్వహించింది. రుణమాఫీ కాని రైతుల దరఖాస్తుల మేరకు వ్యవసాయ అధికారులు ఇంటికి వెళ్ళి కుటుంబ నిర్ధారణ సర్వే పూర్తి చేశారు. కాగా ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. కాగా రైతులు ఇట్టి స్థాయి రుణమాఫీ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తూ ఉన్నారు. రుణమాఫీపై మంత్రులు తలో మాట మాట్లాడుతున్నారు. ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వారే రుణమాఫీ డేట్ ఫిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రుణమాఫీ ఎప్పుడు అనేది వెల్లడించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ భారతదేశంలోనే రుణమాఫీ చరిత్ర సృష్టించింది అని పేర్కొన్నారు. జనవరి మాసానికి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని చెప్పారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీన రుణమాఫీపై కీలక ప్రకటన చేస్తామని ఎదురుచూస్తున్న రైతులకు మళ్లీ నిరాశ కలిగింది. ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తున్న ప్రజా సంబరాలు నిర్వహిస్తున్నారు. కానీ రైతుల రుణమాఫీ ప్రక్రియ మాత్రం పూర్తి స్థాయిలో కాలేదు. డిసెంబర్ మాసంలో పూర్తి స్థాయిలో రుణమాఫీ ప్రక్రియ చేపడితే జనవరి మాసంలో స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారని రైతులు భావించారు. కానీ తాజాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటనతో మరో నెల పోస్ట్ పోన్ అయ్యింది. జనవరి మాసాంతం వరకు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేస్తామని ప్రకటించారు. సో చూశారు కదా వ్యూవర్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ జనవరి నెలలో అయితే ఈ యొక్క రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.